श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
పాండవులు అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని తమకు తాము పాండవులమని ప్రకటించుకునేటువంటి ఘట్టం. అది విరాటరాజు యొక్క సభా ప్రాంగణం. పట్టణ ప్రముఖులందరూ కొలువుతీరి ఉత్తర కుమారుడి విజయాలను కీర్తించేందుకు ఒక ఉత్సవం నిర్వహించాలని నిర్ణయించారు. కంకుడు ధర్మరాజు, వలలుడు భీమసేనుడు, బృహన్నెల అర్జునుడు, తంత్రిపాలుడు నకులుడు, ధర్మగ్రంథుడు సహదేవుడు. వీరు కూడా ఎవ్వరూ పిలవకుండానే ఆ సభకు వచ్చి రాజుల మధ్యలో కూర్చున్నారు. కొందరు ఆశ్చర్యపోగా మరికొందరు వారిని మనసులోనే సమర్థించారు. ఈ సేవకులు కష్ట సమయంలో రాజుకు ప్రజలకు గొప్ప సహాయం చేశారు. ఈ మాత్రం చొరవ తీసుకోవడంలో తప్పేమీ లేదు అని అభిప్రాయపడ్డారు. అంతలోనే విరాటరాజు సభకు వచ్చాడు. రాజపుత్రులు పట్టణ ప్రముఖులు కూర్చుండే స్థానంలో వీరందరూ కూర్చోవడం చూసి కోపావేశుడయ్యాడు. వారి పనికి తన అసమ్మతిని ప్రకటించారు. దీంతో వారంతా లేచి సభా మధ్యమానికి వచ్చి విరాటరాజు కొలువులో పనిచేస్తున్న తాము పాండవులమని ప్రకటించుకున్నారు. కాసేపు మాన్పడిపోయాడు విరటుడు. తెప్పరిల్లుకొని ఇన్నేళ్లుగా పాండవులు తమకు సేవ చేయడాన్ని తలుచుకొని ఎంతో ఆనందమొందాడు విరటుడు. యుధిష్ఠిరుని కౌగలించుకొని తన కృతజ్ఞతను తెలిపాడు. తన రాజ్యాన్ని, తన సర్వస్వాన్ని యుధిష్ఠిరుడికి ఇచ్చివేశాడు. యుధిష్ఠిరుడు గౌరవంగా స్వీకరించి తిరిగి విరాటరాజుకి ఇచ్చివేశాడు. విరటుడు తన కుమార్తె అయినటువంటి ఉత్తర రాకుమార్తెను అర్జునుడికి వివాహం చేయడానికి నిశ్చయించానని తెలిపాడు. కానీ అర్జునుడు మాత్రం వద్దు, అలా చేయడం తగిన పద్ధతి కాదు. ఉత్తర రాకుమార్తె నా శిష్యురాలు, ఆమె నా వద్ద ఆటాపాటా నేర్చుకుంది, నేను ఆమెకు గురువును కనుక ఆమెకు నేను తండ్రి లాంటి వాడిని అవుతాను అనగా, దానికి విరాటరాజు అర్జునుడి కుమారుడైనటువంటి అభిమన్యునికి ఇచ్చి వివాహం చేయడానికి నిశ్చయించమని కోరాడు. దానికి అందరూ సమ్మతించారు. ఇంతలో దుర్యోధనుడి వద్ద నుండి వార్తాహరులు సభకు వచ్చారు. ధర్మరాజును ఉద్దేశించి, కుంతీకుమార, ధనంజయుడు తాను తొందరపాటులో చేసిన పని వల్ల మీరంతా అరణ్యవాసానికి మళ్ళీ వెళ్ళవలసి ఉంటుందని చెప్పడానికి దుర్యోధనుడు విచారిస్తూ ఉన్నాడు. అర్జునుడు 13వ సంవత్సరం అజ్ఞాతవాసం పూర్తి కాకమునిపే తనకు తాను బయట పెట్టుకున్నాడు. కావున మొదట్లో చేసుకున్నటువంటి వాగ్దానం ప్రకారం మీరంతా మళ్ళీ 12 ఏళ్ల వనవాసం చేయవలసి ఉంటుంది అని ప్రకటించాడు వార్తాహరుడు. ఆ మాటలకు యుధిష్ఠిరుడు నవ్వుతూ, ఓయి వార్తాహర, మీరు వెళ్ళి దుర్యోధనుడితో ఈ విషయం చెప్పండి. గౌరవనీయులైనటువంటి భీష్మాదులను, ఖగోళ శాస్త్రజ్ఞులను సంప్రదించి వనవాసం అజ్ఞాతవాసం ముగింపు సక్రమంగా జరిగింది లేనిది తెలుసుకోమని చెప్పండి. నీ సైన్యంపైకి ధనంజయుడు గాండీవం ప్రయోగించడానికి ముందే మా వనవాసం అజ్ఞాతవాసం పూర్తయిందని చెప్పండి అన్నాడు యుధిష్ఠిరుడు. అలా పాండవులు 13వ సంవత్సరం అజ్ఞాతవాసం పూర్తి చేసుకున్న తర్వాత తాము ఇంకా రహస్యంగా ఉండవలసిన పని లేదని ప్రకటించుకొని వారు విరాట పట్టణాన్ని విడిచిపెట్టి ఆ యొక్క రాజ్య రాజధానిలో ఒక స్థలంలో బహిరంగ నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడి నుండి తమ బంధువులను, స్నేహితులను దూతల ద్వారా పిలిపించుకున్నారు. ద్వారక నుండి బలరామకృష్ణుడు, అర్జునుడి భార్య సుభద్ర, కుమారుడైనటువంటి అభిమన్యుడు, అనేక మంది యాదవ వీరులందరూ కూడా అక్కడికి విచ్చేశారు. కాశీరాజు శైబ్యుడు వారి సేనలతో వచ్చారు. పాంచాలరాజు ద్రుపదుడు శిఖండిని, ద్రౌపదీపుత్రులను, ధృష్టద్యుమ్నుని తోడుకొని వచ్చారు. ఇంకా అనేక మంది రాజులు, పాండవులకు చెందిన వారందరూ కూడా అక్కడికి విచ్చేశారు. ఇలా వచ్చినటువంటి స్నేహితులు వీరుల సమక్షంలో అభిమన్యుడికి ఉత్తర రాకుమార్తెకు వేదోక్తంగా వివాహాన్ని జరిపించారు పాండవులు అందరూ బంధువులు కలిసి. ఇట్లా వివాహ మహోత్సవం పూర్తయిన తర్వాత వీరందరూ కూడా విరటుని కొలువులో రహస్యాలోచనలను చేయడం ప్రారంభించారు. సభా పర్వాన్ని గురించినటువంటి అంశాలను తర్వాతి వీడియోలో మనము చెప్పుకుందాం. నమస్కారం.